నిజంగా చెప్తున్నా, మొండి నా కొడుకేమంటాను కానీ నిలబడ్డా. ఇంకోటైతే నా ప్లేస్ చచ్చిపోయి ఉంటాడు, కుటుంబం మొత్తం ఆత్మహత్య చచ్చిపోయి ఉంటుంది ఈరోజు. నేను చాలా గట్టిగా నిలబడ్డా, మీకు తెలీదు. కేవలం ఈ రోజు కోసమే నా క్లీన్ చిట్తో నేను బయటికి రావాలని చెప్పి నిలబడ్డా. సమయం పట్టింది, ఎక్కువ రోజులు పట్టలేదు. తప్పులు ప్రపంచంలో కిరణ్ రాయల్ తప్ప ఇంకెవడో తప్పు చేసే లేడయ్యా. నా గురించే దేశమంతా మాట్లాడుకుంది. కరెక్ట్ కాదండి. వాస్తవాలు తెలుసుకోండి, ఏం జరుగుతుందో ఏంటో. ఆవేశంలో ఆవిడ కూడా నా మీద చాలా మాట్లాడింది, నేను కూడా చాలా మాట్లాడా. అవన్నీ ఒక స్టాండర్డ్ కూర్చొని పోతా ఉంటాయి. కోపంలో రకరకాల మాట్లాడుతూ ఉంటారు, అవన్నీ కామన్. అవి ఆర్థిక లావాదేవీలు నేను గతం నుంచి ఎన్నోసార్లు చెప్పా, దాన్ని మీరు రాజకీయం చేయొద్దనేసి బాధాకరం వేస్తుందన్న. కంట్రోల్లో ఉన్నాను, లేకపోతే ఏడు చెరువు అయిపోయేది కన్నీళ్ళతో. చాలా కంట్రోల్గా ఉన్నా, చాలా కంట్రోల్గా ఉన్నా. మా నాయకుడే మాకు ఇన్స్పిరేషన్. తప్పు జరిగి దాన్ని ఆన్సర్ వచ్చేలోపు నానా బీభత్సం చేసి ఇరవై ఐదు రోజులు ఇరవై ఆరు రోజులు అయింది నా ఇంట్లో సభ్యులు బయటకు వచ్చి, నిన్నటి దాకా కూడా బయటికి రాలా. అంటే తప్పు గురించి కాదు కానీ ప్యాంట్లు జిప్పిప్పి చూపించిన వాళ్ళు బాగుంటారు, భార్యలను వదిలేసి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలతో తిరిగేవాడు బాగుండాడు, గంట అరగంట సొక్కాయలు ఇప్పేసినవాడు బాగుండాడు. అసలు వీడియో ఒరిజినలా కాదా అనేసి ఆ అమ్మాయి మా చెప్తా ఉంది. ఆ వీడియోలో ఏముందో లేదో మీరు చూసారు, ఏమి చూసారు, ఏం చేయాలి కూడా మాట్లాడడం అంటే అర్థం చేసుకోండి. కిరణ్ రాయల్ కుటుంబాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేశారని చెప్తున్నాం కదా. నేను దీనికన్నా ఎమోషనల్ కాలేను, నాకు ఎమోషనల్ తెలియదు బేసిక్గా. చాలా నాశనం చేయాలి కిరణ్ రాయల్ అనే కుటుంబాన్ని నాశనం చేయాలి అన్న ఒక ప్రయత్నం దాంట్లో చేసిన భాగమే కాదు చెప్తున్నాను నేను. కాబట్టి నేను నా కుటుంబం కాబట్టి నిలబెట్టాం, లేకపోతే ఈ పాటికి మీకు తెలీదు. మీరందరూ కిరణ్ రాయల్ ఈ మధ్య ఈ ప్రెస్ మీట్లో కానీ ఈ పది రోజుల్లో చూస్తారు. ఈ పది రోజుల్లో మేము ఎంత మానసికంగా నలిగిపోయామో మాకు మాత్రమే తెలుసు. నిన్నటి రాత్రి వరకు కూడా సరిగ్గా నిద్రపోని రాత్రులు గడిపాం మేము. అంటే అన్న అప్పు వేరు, మర్డర్ వేరు, జైలుకి వేరు. ఆరోపణ చాలా కష్టం, నిందలు భరించలేము. తిరుపతి ఇంత ఉంటుంది, ఎక్కడ చూసినా నా గురించి డిస్కషన్ అంటే ఎవడు ఫోన్ చేసినా వేరే సమస్యలు లేవు పాపం, ఎవడు అప్పులు చేసుకోడు, ఎవడు అందరూ చాలా చాలా పద్ధతిగా బాగా పద్ధతిగా బతుకుతున్నారు అందరూ. నా గురించి మాట్లాడాలి అందరూ కూడా. అన్ని విషయాలు బయటకు వస్తాయి. నేను కూడా సమయం సందర్భం చూసి మాట్లాడతాను.